ముందు వెనక మనుషులు ఉన్నారు. కానీ ఆ మనిషి ఒక్క క్షణంలో వాళ్ళందరికీ కనబడకుండా పోయాడు. ఎవరో తోసినట్టు కూడా లేదు, ఎవరో పిలిచినట్టు కూడా లేదు, అడుగు తప్పి ఏ లోయలో పడినట్టు కూడా లేదు. అలా అక్కడే మాయమయ్యాడు. చుట్టూ ఉన్న వాళ్ళంతా చాలా బిగ్గరగా అరవటం మొదలుపెట్టారు. చుట్టూ వెతికారు, చూశారు, కానీ అతను ఎవ్వరికీ కనిపించలేదు. ఒక రోజు గడిచింది, రెండు రోజులు గడిచాయి, మూడు రోజులు గడిచాయి. చివరికి ఇతను తిరిగి రాడు, చనిపోయాడు అని చెప్పేసి అందరూ చివరిగా బాధపడసాగారనమాట. కానీ నాలుగో రోజు ఆ మనిషి తనకు తానుగానే నడుచుకుంటూ వచ్చాడు. ఆ రోజు ఏ బట్టలతో అయితే మాయమయ్యాడో అదే బట్టలు, కానీ ముఖం చాలా ప్రశాంతంగా ఉంది. కానీ కళ్ళలో ఏదో ఒక మార్పు కనపడింది. అతన్ని అడిగారు, ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి. ఆయన ఒకే ఒక మాట మాత్రమే చెప్పాడు, నేను మీరందరూ అనుకున్నట్టుగా తప్పిపోలేదు, ఎక్కడా పడిపోలేదు కూడా, నన్ను ఎవరో తీసుకెళ్ళినట్టు అనిపించింది. యాక్చువల్గా ఇది ఒక కథ కాదు, ఇలాంటి సంఘటనలు కోరా యాత్రలో ఒకటి కాదు, చాలా ఉన్నాయి. ఇప్పుడు.